పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. బతుకమ్మ పండగ వచ్చింది. బతుకమ్మ పండుగని 9 రోజులు చేస్తారు. ప్రకృతిలో మనం విగ్రహారాధన చేస్తాం, పూజలు చేస్తాం, గ్రామ దేవతలను కొలుస్తాం, తిరుపతి వెళ్తాం, వెంకటేశ్వర స్వామిని మొక్కుతాం, శ్రీశైలం వెళ్తాం, శివుణ్ణి మొక్కుతాం. ఇట్లా మనకి భద్రాచలం వెళ్తాం, అయోధ్య వెళ్తాం, రాముని కొలుస్తాం. కానీ ప్రకృతిని, ప్రకృతి నుంచి వచ్చే పూలని పూజించే పండుగ ఏదైతే ఉన్నదో దాన్ని మనం బతుకమ్మ పండుగ అంటాం. పూలను పూజించే, ప్రకృతిని ఆరాధించే వేడుక, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ఇది 9 రోజులు జరుగుతుంది. 9 రోజులకు సంబంధించి అవి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ రోజు పండగ ప్రారంభమైన రోజు పండుగ ఎంగిలిపూల బతుకమ్మ. రెండో రోజు జరుపుకునే పండుగ అతుకుల బతుకమ్మ. మూడో రోజుకి జరుపుకునే పండుగకి ముద్దపప్పు బతుకమ్మ అని పేరు. నాలుగో రోజు జరుపుకునే పండుగకి నానబియ్యం బతుకమ్మ అని పేరు. ఐదో రోజు జరుపుకునే పండగకి అట్లు బతుకమ్మ అని, అట్లు బతుకమ్మ అనేటువంటి పేరు కలిగి ఉంది. ఇక ఆరో రోజు జరుపుకునే పండగకి సంబంధించి అలిగిన బతుకమ్మ అనేటువంటి పేరున్నది. ఇక ఏడో రోజుకు సంబంధించి వచ్చినప్పుడు వేపకాయల బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ చేసుకుంటాం. ఇక ఎనిమిదో రోజుకు సంబంధించి వచ్చినప్పుడు వెన్నముద్దల బతుకమ్మ పండుగ చేసుకుంటాం. తొమ్మిదో రోజు పండుగకు సంబంధించి వచ్చినప్పుడు, తొమ్మిదో రోజు సంబంధించి పండుగ జరుపుకునే పండుగ మనం వచ్చినప్పుడు సద్దుల బతుకమ్మ అంటారు. ఈ పండగకి చివరి రోజుగా ఈ సద్దుల బతుకమ్మ జరుపుతారు. ఈ పండుగ బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్యతో స్టార్ట్ అయ్యి, అంటే సెప్టెంబర్ 22వ తేదీతో స్టార్ట్ అయ్యి దసరాకి ముందు రోజు ముగుస్తుంది. అంటే అక్టోబర్ 1వ తేదీన ఈ 2021వ సంవత్సరానికి, 2025వ సంవత్సరానికి సంబంధించి ముగుస్తుందని తెలియజేసుకుంటున్నాను. సో మహాలయ అమావాస్య 22వ తేదీన ప్రారంభమై అక్టోబర్ 1వ తేదీన దసరా పండగకి ముందు రోజు ముగుస్తుందని తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.